Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి ఈ శీర్షికన మనం అనేక రకాలైన అద్భుతమైన కథలు మనం వింటున్నాము. ఈరోజు కూడా మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. శ్రీ swarnakavacha durgadevi. విజయవాడలో దుర్గమ్మని ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజున స్వర్ణ కవచ అలంకృత రూపముగా పూజిస్తాము. ఆ రూపము వెనుక ఉన్న కథను తెలుసుకుందాం. దుర్గముడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆయన బ్రహ్మగారి కోసం గొప్ప తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై దుర్గముడిని నీకు ఏమి కావాలి అని అడుగగా, నాకు వేదములు అన్నీ వశం కావాలి అని అడిగాడు. దేవతలను నేను జయించాలి అని అన్నాడు. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు తదాస్తు అనగా వేదములన్నీ కూడా దుర్గముడిలోకి ప్రవేశించాయి. బ్రాహ్మణులు అందరూ వేదములు మర్చిపోయారు. సంధ్యావందనాలు లేవు, హవిస్సులు లేవు, యజ్ఞయాగాదులు లేవు. దేవతలు హవిస్సులు లేక ఆకలితో విలవిలలాడిపోయారు. నీటి చుక్క లేదు. తల్లి అనుగ్రహం లోపించింది. భూమండలం మీద అంతా వాతావరణం క్షీణించిపోయింది. అంతా నాశనం అవుతుంటే దుర్మార్గుడు చాలా సంతోషించాడు. హవిస్సులు లేక దేవతలు అందరూ వృద్ధులులాగా మారిపోయి నీరసపడిపోతూ డీలా పడిపోయారు. అప్పుడు దేవతలందరూ కలిసి అమ్మను ప్రార్థన చేశారు. అప్పుడు అమ్మ ప్రత్యక్షమైంది. అలా ప్రత్యక్షమైన మొట్టమొదటి అమ్మ స్వరూపమునకు శతాక్షి అని పేరు. అమ్మ దర్శనం ఇచ్చిన తీరు ఎలా ఉంది అంటే, ఒంటి నిండా కన్నులతో దర్శనం ఇచ్చింది. దేవతల ఆవేదన చూసిన అమ్మ, మిమ్మల్ని చూడడానికి నేను ఇన్ని కళ్ళు పెట్టుకుని ఉన్నాను, మీకు ఎందుకు భయము అని అభయం ఇచ్చింది. బ్రతకడానికి అన్నము నీరు లేవు అని దేవతలు చెప్పగా, అప్పుడు అమ్మ తన ఒంటి మీద ఉన్న నేత్రాలలో నుండి నీరు కరుణారసముగా మారి బ్రహ్మాండమునంతటినీ నింపేసింది. అంతే, మళ్ళీ భూమండలమంతా అమ్మ కరుణా కటాక్షములతో నిండిపోయింది. నదులు అన్నీ యథావిధిగా ప్రవహించసాగాయి. అమ్మ అన్నము లేక ఆకలిగా ఉంది, నిన్ను స్తుతి చేయడానికి కూడా మాకు ఓపిక లేదు అని ప్రాధేయపడగా అమ్మ అప్పుడు అందరికీ శాకాంబరీదేవిగా కనిపించింది. అనంత హస్తాలతో దర్శనం ఇచ్చింది. అమ్మ ఆ రూపము దాల్చి అందరికీ పండ్లు కాయగూరలు అన్నీ ఇచ్చింది. మళ్ళీ హోమాలు యజ్ఞయాగాదులు మొదలయ్యాయి. నీరసపడిపోయిన బ్రహ్మాండం అంతా మళ్ళీ ఎలా చిగురించుకుంది అని దుర్మార్గుడు ఆలోచన చేయగా అమ్మ అందరికీ అన్నం పెడుతుంది అని తెలిసింది. అప్పుడు అమ్మ ముందుగా ఆ రాక్షసుడితో యుద్ధము చెయ్యలేదు. ముందు అందరికీ రక్షణ చక్రం వేసి అప్పుడు 11 రోజులు యుద్ధం చేసి దుర్గముడి కన్నులు తీసి వేదములు మళ్ళీ తనలో నుండి ఆవిర్భావం అయ్యేటట్లు చేసి దేవతలకు వాటి రక్షణా కార్యం అప్పజెప్పింది. అమ్మ ఆ రక్షణా కవచంతో అందరినీ కాపాడింది. కనుక నవరాత్రుల్లో మొదటి రోజున అమ్మని స్వర్ణ కవచ అలంకృత రూపములో పూజిస్తాము. అద్భుతమైన కథ. అందరం కూడా దసరా రోజు అన్ని అవతారాల్లో ఆ తల్లిని చూసి దర్శించి పులకించిపోతాము. కానీ చాలామందికి ప్రతి రూపము వెనక కథ అయితే తెలిసి ఉండదు అని నేను అనుకుంటున్నాను. ఈ అమ్మ యొక్క స్వర్ణ కవచ అలంకృత రూపము ఎలా వచ్చిందో చాలా అద్భుతంగా రాసి మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.